నమస్తే, welcome to K T V news. Y S R జిల్లా పోరుమామిళ్ల మండలం రంగసముద్రం పంచాయతీలో చెరుకూరి వారి భూ దందాపై వైఎస్ఆర్సీపీ జిల్లా కార్యదర్శి చాపాటి లక్ష్మీనారాయణ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. టీడీపీకి చెందిన రంగసముద్రం చెరువు ఆయకట్టు చైర్మన్ చెరుకూరి వీరచంద్రాయుడు భూ ఆక్రమణలు చేశారని ఆయన మండిపడ్డారు. వంద కోట్ల రూపాయలు విలువ చేసే భూ అక్రమాలపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
ఆర్డీఓ గారిని పోరుమామిళ్ల మండలం వంద కోట్ల కుంభకోణం చెరుకూరి వారి కుంభకోణం అని చెప్పేసి ఈ నడమన వస్తున్నది. దాని గురించి పూర్తి వివరాలతో ఆర్డీఓ గారిని కలవడం జరిగింది. ఆర్డీఓ గారికి వచ్చేసి పూర్తి స్థాయిలో అరవై రెండు అరవై మూడు సర్వే నెంబర్ల మీద చెరుకూరి వీరచంద్రాయుడు, మార్కెట్ యార్డ్ మాజీ చైర్మన్ టీడీపీ నాయకుడు చంద్రాయుడు వీళ్ళు అక్రమంగా ఎన్ఓసీల కోసం అని చెప్పేసి రెండు వేల పంతొమ్మిది వరకు చెరుకూరి చంద్రాయణ పేరుతో ఉన్న భూమి, చెన్నకేశవులు చంద్రాయణ పేరుతో ఉన్న భూమి రెండు వేల పంతొమ్మిదిలో ఎనికిర్తి తెలుగుదేశం గవర్నమెంట్లో చాటకొండ నాగరాజు పేరు మీద మారడము, ఎనికిర్తి ఒక సంవత్సరానికల్లా ఎన్ఓసి రావడము, ఆ ఎన్ఓసితో లక్షల రూపాయలు దాదాపుగా ఒక సెంటు ఇరవై లక్షల రూపాయలు చేస్తుంది, ఎకరా ఇరవై కోట్ల రూపాయలు, దాదాపుగా నాలుగు ఎకరాల ముప్పై సెంట్ల భూమిని అతని పేరు మీద మార్చడము, అతని ద్వారా దొంగ రిజిస్ట్రేషన్లకు ఎన్ఓసి ద్వారా రిజిస్ట్రేషన్లు చేపించుకొని చెందడము. మామూలుగా అది డీకేటీ భూమి అంటే రైతుగా ఉన్నవాడు, బీదవానిగా ఉన్నవాడు తీసుకొని పంట పెట్టుకొని పండించుకొని తినేదాని వరకు మాత్రమే, అమ్ముకునేదానికి లేదు. ఇటువంటి దొంగతనంగా చేపించుకొని చేస్తున్నాడు. ఇదే సర్వే నెంబర్ మీద ఇదే చాటుకొండ నాగరాజుకు మళ్ళా అదే అదే చంద్రాయని చంద్రాయనికి ఐదు ఎకరాల భూమి చంద్రాయుడు మామిడి చెట్లు నాటుకున్నాడు. నూట ముప్పై ఆరు బా ఐదు బార్ ఆరు బార్ ఐదు సర్వే నెంబర్లో మళ్ళా ఐదు ఎకరాల భూమి ఇదే చంద్రాయుడు వచ్చేసి మార్కెట్ యార్డ్ చైర్మన్ చంద్రాయుడు వచ్చేసి ఐదు ఎకరాల భూమిలో మామిడి చెట్లు నాటుకొని ఉన్నాడు. చెరుకూరి వీరచంద్రాయుడు అనే ఆయన రెండు వేల పదహారులో క్లాస్ వన్ కాంట్రాక్టర్గా ఉండి వచ్చిందంట. వస్తానే తహసీల్దార్లు పరిగెత్తుకుంటా పోయి, వీరచంద్రాయుడు నువ్వు బీదవాడివి, నీకు ఎక్కడా ఏమీ లేదు, నువ్వు కాంట్రాక్ట్ చేసుకొని కర్ణాటకలో పెట్టేసి నువ్వు ఇక్కడికి వచ్చాలకి ఏమీ లేదు, నీకు డీకేటీ పట్టా పొందు అని చెప్పి రెండు వేల పదిహేడులో ఆయన డీకేటీ పట్టా ఇవ్వడము. ఇది ఏమైనా చెప్పుకునేదానికి వినేదానికి కూడా సరైన ఇది కాదు. తెలుగుదేశం నాయకులు చేసిన భూ మాయాజాలాలలో మా పోరుమామిళ్ల మండలం కమ్మవారిపల్లి రంగసముద్రం గ్రామ పంచాయతీలో కమ్మవారిపల్లెకు సంబంధించిన ఇంకా అనేక భూములు ఉన్నాయి. ఇప్పుడు దాదాపు వంద కోట్ల విలువ చేసే భూముల వివరాలు దాన్ని బట్టి తీసుకొని వచ్చాను.
ఆర్డీఓ గారికి సమర్పించడం జరిగింది. దాన్ని పూర్తిగా డీటెయిల్స్గా దానికి సంబంధించిన అడంగల్ వన్ బి ఆర్ఎస్ఆర్ కాపీలతో సహా తహసీల్దార్ ఆర్డీఓ గారికి సమర్పించడం జరిగింది. జరిపించి పత్రికాముఖంగా కూడా మిమ్మల్ని కోరేది కూడా నేను ఒక్కటే, ఈ వంద కోట్ల రూపాయల కుంభకోణం అనేది గడ్డకు తీసి ఆ భూముల్లో బోర్డు బాధిస్తే గనక ఇంకా దాదాపుగా ఐదు వందల కోట్ల రూపాయల ఆస్తులు ఉన్నాయి. వాళ్ళ ఊరి చుట్టూ ఉన్నటి మొత్తం వచ్చేసి డెబ్బై ఎనిమిది డెబ్బై తొమ్మిదిలలో గవర్నమెంట్ వారు ఎస్సీ ఎస్టీ మైన బీసీలకు పట్టాలుగా ఇచ్చినారు. ఆ భూములన్నీ అది స్వాధీనపరచుకొని మొత్తం అంతా కూడా చేసిండారు. అవి కూడా చూస్తుండా దాంట్లో డీటెయిల్స్తో కూడా అతి తొందరలో మీ ముందుకు వస్తా.